సంతానలక్ష్మి. పిల్లలు లేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలాంటి పిల్లల అలాంటి వాళ్ళకి పిల్లల్ని ఇచ్చే తల్లి సంతానలక్ష్మి. చూసారా, చిన్ని బాబుని తన తొడ మీద కూర్చోబెట్టుకుంది అమ్మ. సరే, ఎంత అందంగా ఉన్నాడో బాలుడు. సంతానలక్ష్మి అమ్మ, సంతానలక్ష్మి. సరే, ఎంత అందంగా ఉందో తల్లి. తల్లి కొడుకులు చూడముచ్చటగా ఉన్నారు. మనకి కూడా అలాగే ఇస్తారు కదండి. మన బిడ్డలు కూడా మనతో అలాగే ఉంటారు. ఈవిడెత్తేనే కదా మనకు అన్నీ వచ్చేది. మాతృత్వం నిలబడేది ఈవిడ వల్లే కదా. ఈవిడ దయ ఉంటేనే మన కడుపు పండుతుంది. సంతాన లక్ష్మి. గజలక్ష్మి అండి. గజ అంటే బలం అండి. గజలక్ష్మి బలాన్ని బలాన్ని గజ అంటే బలం, ఏనుగు అంటే బలమే కదండి. బలం, ఏనుగు ఉన్నంత బలం మనకు ఉండాలని అంటాం. అలాగే ఈవిడ మన దగ్గర ఉంటే బలం. అలాగే రెండోది దాంట్లోనే గజ లక్ష్మి అంటే లక్ష్మి, రెండు ఈవిడ దగ్గరే పెట్టుకుంది. ఈ రెండు ఉంటేనే మనకి బలం, ధైర్యం, లక్ష్మి, ఈ మూడు ఉంటే మనం బతకగలుగుతాం. గజలక్ష్మి. ధనలక్ష్మి. ధనం లేకపోతే మనం ఎందుకో మారం. ఈవిడ మన దగ్గర ఉండాలని కోరుకుంటున్నాం, కానీ ఎప్పుడు మన దగ్గర ఉందనుకోండి మనకి పొగరొచ్చేస్తుంటుంది, మన కళ్ళు పైకి ఎక్కేస్తాయి. అందుకని అత్తమాటికి మన దగ్గరే ఉండదు. కొన్ని కొన్ని సంవత్సరాలు లేకపోతే కొన్ని నెలలు మన దగ్గర ఉండి మళ్ళీ ఇంకొకరి దగ్గరికి వెళ్తుంది. చూసారా సత్యం, అమ్మ పలికింది, అలాగే కరెంట్ వచ్చింది, లైట్ వెలిగింది. చూసారా, ఆ లక్ష్మి అంటేనే అలా ఉంటుందన్నమాట. ఆవిడ ఉంటేనే మనకి వెలుగు, సంతోషం, అన్నీ సుఖాలు వచ్చేది ఆవిడ ఇచ్చేదే ఆవిడ. ఆవిడ ఉంటేనే అన్నీ, ఆవిడ లేకపోతే మనకి ఏమీ లేదు. ధాన్యలక్ష్మి అంటే మనకి తినడానికి ఇచ్చే తల్లి ధాన్యం, వరి. ఆ వరి ఉంటేనే మనం భోజనం చేయగలుగుతాం. ఆ పంటను పండించి మనం తినడానికి ఇచ్చేది ఈవిడి. ఈవిడి దయ ఉంటేనే ఆ పంట పండుతుంది. ధాన్యలక్ష్మి ధాన్యాన్ని మనకిచ్చి మన కడుపు నింపే తల్లి ఈవిడి ధాన్యలక్ష్మి.
ఈవిడి వీరలక్ష్మి అండి. వీరలక్ష్మి అని అంటే విజయాన్ని వరించే వాళ్ళని వీరుడు అని అంటారు. అలాగే ఆడావిడ కాబట్టి వీరలక్ష్మి అంటారు. అంటే ఈవిడి వీరత్వాన్ని అంటే మన మనలో నింపి ఏదన్నా సాధించగలం మనోధైర్యాన్ని నింపి మనకి నింపుతుందన్నమాట. అంటే మనకి నింపినట్టు మనకు తెలియదు కానీ ఆవిడ మనలోనూ ఉంటుంది. ఆవిడ నింపి మనల్ని ఏదన్నా సాధించగలం, ఈ పనిలో నువ్వు సక్సెస్ సాధించగలవు అని చెప్పడానికే ఈవిడి ఈ వీరలక్ష్మి అన్న అవతారం. ఈ అవతారం మనలోనే ఉంటుంది. అందుకే ఈవిడిని వీరలక్ష్మి అని అంటారు. ఈవిడ లేకపోతే మనం ఏమీ సాధించలేం. మన మనోధైర్యం ఉంటే సాధించగలుగుతాం, లేదు మనం సాధించలేము అని వదిలేసుకున్నాం అనుకోండి మనం ఏం చేయలేము. ఆవిడ మన మనసులో ఉంటుంది కాబట్టి మనం ఆ విజయాలన్నీ చేరుకోగలుగుతాం. ఈవిడి వీరలక్ష్మి. ఆదిలక్ష్మి అండి. ఆదిలక్ష్మి అండి. ఆది అంటే అంతటా, అంతటా ఉండే తల్లి ఆదిలక్ష్మి. అంటే ఎక్కడ అక్కడ అనకుండా ఎక్కడైనా ఉంటుంది ఈవిడి. ఈవిడున్నా కాడ అంతా విజయమే. విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, సాహసలక్ష్మి అన్నీ అంటాం కదా, అలాగే ఆదిలక్ష్మి. ఈవిడి మొత్తం భూప్రపంచం అంతా ఉండే తల్లి ఆదిలక్ష్మి. ఈవిడి విజయలక్ష్మి. విజయాన్ని ఇస్తుందండి, విజయాన్ని. ఇందాక నేను అన్నాను కదా వీరలక్ష్మి అని, ఈవిడి విజయలక్ష్మి. అంటే ఆవిడ మనోధైర్యం ఇస్తే ఈవిడ వెళ్ళిన కాడల్లా విజయాన్ని సమకూరుతుంది అన్నమాట. మనం నిరాశ పడకుండా సాధించడానికి వెళ్ళామనుకోండి, ఆ విజయం మన వెంటుండి మన నడిపించే తల్లి ఈవిడి విజయలక్ష్మి. ఈవిడి లేకపోయినా మన బతికే లేదు. ఈవిడి ఇంకందరూ ఉండాలండి మన తోడు. మనం మన మాటల్లోనే అన్నీ ఉన్నాయి. అన్ని దేవతలు మా పేర్లే, మనం మాట్లాడే మాటల్లోనే పేర్లు. ఆవిడే విజయలక్ష్మి. విజయలక్ష్మి అంటే లక్ష్మీ హయగ్రీవం అంటండి. ఈయన మట్టికి లక్ష్మీ నరసింహస్వామి అంటే లక్ష్మీ సమేతుడు ఈయన నరసింహస్వామి. ఉగ్ర రూపంలో ఉంటాడు కదండి ఆయన. ఎంత ఉగ్ర రూపంలో ఉన్నా తన భార్యను మట్టుకి తొడకాళ్ళ మీద కూర్చోబెట్టుకుని ఎంత సోపమానంగా ఉన్నాడో చూడండి. అది దాంపత్యం అంటే అలా ఉండాలండి. చూసారా, దేవుళ్ళు ఉన్న దాంపత్యం మనలోని కూడా ఉండాలని కోరుకుంటూ ఈ లక్ష్మీ నరసింహస్వామిని మన ఫ్యామిలీలు అందరినీ కాపాడుకుంటూ మన ఫ్యామిలీని కూడా తన భర్త తన భార్యని ఎలా కూర్చోబెట్టుకున్నాడో అలాగే మన భర్తలు కూడా మనల్ని అలా కూర్చోబెట్టుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీకు లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని చూపిస్తున్నాను. స్వామి అండి ఇంకొక అవతారం. ఇందాక హరిగ్రీవం అండి, ఈయన సింహావతారం, లక్ష్మీ నరసింహ సింహావతారం.
ఇదిగోండి సింహావతారం. ఇందాకేమో హయగ్రీవ అవతారం. హయగ్రీవ అవతారం అంటే నాకు తెలియదు పెద్దగా, మీకేమన్నా తెలిస్తే కామెంట్లో తెలియపరచండి. ఇవి అయితే సింహావతారం చూసారా? ఎంత సింహం అంటే ఎంత కోపంగా ఉంటుందండి. అంత కోపంగా ఉన్న తన భార్యను చూడండి ఎంత ముచ్చటగా కూర్చోబెట్టుకున్నాడు ఆయన. ఫ్యామిలీ అంటే అంత ఇంపార్టెంట్ ఇచ్చాడు ఆయన అండి. అలాంటి దేవుణ్ణి కాళ్ళకి దండం పెట్టుకోవాలి. నాకు వీడియో తీసుకుంటూ రావట్లేదండి అందుకని. అదండి. ఓకే. అనంత పద్మనాభుడు, శ్రీమన్నారాయణుడు, సరే విష్ణుమూర్తి ఎంత అందంగా ఉన్నాడో చూసారా? కానీ ఒకటి విష్ణుమూర్తి మటుకు లక్ష్మీదేవిని కాళ్ళ దగ్గర ఎందుకు కూర్చోబెట్టుకున్నాడో నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు. అందరి దేవుళ్ళు గుండెల మీద పెట్టుకుంటే ఈయన మటుకు కాళ్ళకాడ పెట్టుకున్నాడు. ఎందుకంటే ఈవిడ దగ్గరే బోల్డు డబ్బు ఉంటుంది, ఈవిడ కాళ్ళకాడ ఎందుకుందో తెలియదు నాకు. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, బ్రహ్మ తన బొడ్లో నుంచి ఉద్భవించాడు. చూసారండి ఎంత అందంగా ఉన్నారు. మీకేమన్నా ఈ కథ ఏమన్నా తెలిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని కాళ్ళకాడ ఎందుకు పెట్టుకున్నాడు? అందరి దేవుళ్ళు అర్ధ భాగం ఇచ్చారు, రెండోది గుండెల్లో పెట్టుకున్నారు, మూడోది తల మీద పెట్టుకున్నారు. కానీ ఈయన కాళ్ళ కాడ ఎందుకు పెట్టుకున్నారు? అది లక్ష్మీమాతని. అదొక్కటే నాకు తెలియలేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియపరచండి. వెళ్ళామండి, అంతంత దూరాలు వెళ్ళడానికి మనకి డబ్బులు లేవు. పూరీ దేవుడే మన దగ్గరకు వచ్చేసాడు. అక్కడ ఎలా ఉంటాయని విగ్రహాలు నాకు తెలియదు. ఇక్కడ చూస్తుంటే ఆహా ఇలా ఉంటాయా, ఇంకా అక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇది చూస్తే చాలు. ఎక్కడైనా దేవుడే కదండి, ఎక్కడ దండం పెట్టుకున్నా అక్కడికి వెళ్తుంది. చాలా అందంగా ఉన్నారు. వీళ్ళ పేర్లు ఏంటో నాకైతే తెలియదు. పూరి జగన్నాథుడు అని ఉంది, అదొకటే తెలుసు. చాలా బాగుంది. ఇప్పుడు దాకా నాకు చాలా తణుకు వెళ్ళానండి, తణుకు వెళ్ళి తీసుకొచ్చాను. ఏలుపూరి తణుకు వెళ్ళి తీసుకొచ్చాను. చాలా నీరసం వచ్చేసిన, అన్నం కూడా తినలేదు. ఇక్కడ రాజమండ్రి వచ్చాక ఈ విగ్రహాలను చూసాక చాలా ప్రశాంతంగా ఉంది. మీకు వీడియో చేయాలి పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ బాగా పెరిగింది. అందుకని మనస్ఫూర్తిగా చేస్తున్నాను. ఇప్పుడు ఒక్కొక్క విగ్రహాన్ని తీసుకుంటాను. చూడండి పూరి జగన్నాథుడు ఎంత అందంగా ఉన్నాడో. అవతారం అండి విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి అండి, మత్స్య అవతారం. చూసారా, చాలా బాగుంది. చేప కళ్ళు, చేప నోట్లో విష్ణుమూర్తి నారాయణుడు చాలా అందంగా ఉన్నాడు. బుజ్జిగా ముద్దుగా ఉన్నాడు, చిన్న బాలుల్లా కనిపిస్తున్నాడు. చాలా అందంగా ఉన్నాడు, నిండుగా. మత్స్య అవతారం. నారాయణుడు కూర్మ అవతారం అండి. కూర్మ అవతారం. కూర్మ అంటే తాబేలు, మత్స్య అంటే చేప. విగ్రహాలు అయితే చాలా బాగా చెక్కారండి, బాగున్నాయి, చూడడానికి ముచ్చటగా ఉన్నాయి. వరాహ అవతారం, వరాహ వరాహ అవతారం. శ్రీ నారసింహ అవతారం అండి. నారసింహ అవతారం. ఇందాక లక్ష్మీ సమేతుడు అలా చూసాం కదండి, ఇప్పుడు ఆయన ఒక్కడే ఇక్కడ నరసింహ అవతారంతో మనకి భార్యని ఇంటికాడ పెట్టి తను ఒక్కడే వచ్చాడు మనకు దర్శనం ఇవ్వడానికి. ఇందాక భార్యతో ఇచ్చాను కదా, ఇప్పుడు నేను ఒక్కడనే వచ్చాను, దర్శనం చేసుకోండి భక్తులారా అని. చూసారా, నారాయణుడే అండి. ఈ కథ ఉంటుంది కానీ మర్చిపోయానండి. వామనావతారంలో వచ్చి మూడు అడుగులు అడుగుతాడు, ఆయన పేరు నాకు గుర్తులేదు. వామనావతారం అండి, చిన్న బాలుడి రూపంలో వచ్చి గొడుగు వేసుకుని వచ్చి అడుగుతాడు కదండి మూడు అడుగులు ఇమ్మని. ఆయన పేరు బలిచక్రవర్తి ఏదో సరిగ్గా గుర్తులేదు, నేను తప్పుగా మాట్లాడకూడదు కాబట్టి నాకు తెలియనప్పుడు తెలియనట్టు ఉండడం మంచిది. ఓకే.